జనసేనలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయా? కొత్త వ్యక్తిని తెర మీదకి తీసుకురానున్నారా? స్థానిక సంస్థల ఎన్నికల పోటీలో దింపనున్నారా? అసలు పవన్ టార్గెట్ ఏంటి? జనసేనలో కీలక పరిణామాలకు పూనుకున్నారు పవన్ కళ్యాణ్. అంతకుముందు సంగతి ఎలా ఉన్నా 100% స్ట్రైక్ రేట్తో అధికారంలోకి వచ్చాక కూడా జనసేన నడవడికలో కాస్త లోపం కనిపిస్తోందన్న విమర్శలు పెరిగిపోతున్నాయి. ఎన్నికల వరకు అన్ని రకాలుగా పార్టీని ముందుండి నడిపించిన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా బిజీ అయ్యారు. అలాగే నాదెండ్ల మనోహర్ కూడా మంత్రి హోదాలో బిజీ అవడంతో పార్టీ వ్యవహారాలు గాడి తప్పుతున్నాయన్న అభిప్రాయం సొంత వర్గాల్లోనే బలపడుతోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గ నేతలతో సమావేశాలు తగ్గడంతో నాయకులు కార్యకర్తలకు దూరం అవుతున్నారన్న భావన కలుగుతోంది. అదే సమయంలో నిజంగా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు అన్యాయం జరుగుతోందన్న విమర్శలు సైతం ఉన్నాయి. ఈ క్రమంలో పార్టీ గాడి తప్పకుండా చర్యలు తీసుకుంటూ కొత్త నేతకు బాధ్యతలు అప్పగించారట పవన్ కళ్యాణ్. బయట ఎక్కడా పెద్దగా కనిపించకుండా ఏళ్ల తరబడి తనతో కలిసి ప్రయాణిస్తున్న రామ్ తాళ్లూరికి కీలక బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్న రామ్ ఇకపై పూర్తి స్థాయిలో జనసేన వ్యవహారాలు చూడబోతున్నట్లు తెలిసింది. ఖమ్మం జిల్లాకు చెందిన రామ్ తాళ్లూరి సినీ నిర్మాత, వ్యాపారవేత్త. జనసేన ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నా ఎప్పుడూ పదవుల్లో లేరు. కానీ ఇప్పుడు మారిన పరిస్థితులు, పార్టీ అవసరాల దృష్ట్యా ఆయన్ని తెర మీదకి తెచ్చారట పవన్. ప్రస్తుతం ఆయన మంగళగిరి జనసేన కార్యాలయం నుంచే ఏపీ, తెలంగాణలోని పార్టీ వ్యవహారాలను చక్కబెడుతున్నారు. అంతేకాదు, ప్రస్తుతం ఉన్న పార్టీ కమిటీలని రద్దు చేసి కొత్త వాటిని ఏర్పాటు చేసే పెద్ద పనిని కూడా రామ్ తాళ్లూరికే అప్పగించారట. ఇందుకోసం ఆయన వరుసగా పార్టీ నేతలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో భేటీ అవుతున్నారట. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి పెట్టిన పవన్ కళ్యాణ్ అందుకోసం ఇప్పటి నుంచే పార్టీని సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కోసం పార్టీని సిద్ధం చేసే బాధ్యతను కూడా తాళ్లూరి భుజాల మీదే పెట్టినట్లు తేలింది. అధికారంలోకి వచ్చాక కార్యకర్తలకు, పార్టీ నాయకత్వానికి మధ్య వచ్చిన గ్యాప్ను తగ్గించడమే ఇప్పుడు రామ్ ముందున్న పెద్ద టాస్క్ అని, దాన్ని బట్టే స్థానిక ఎన్నికల్లో ఎంతవరకు పర్ఫామ్ చేస్తామన్నది ఆధారపడి ఉంటుందని మాట్లాడుకుంటున్నాయి జనసేన పార్టీ వర్గాలు. పవన్ కళ్యాణ్ ఈ మధ్య పార్టీ బలోపేతంపై స్పెషల్ ఫోకస్ చేశారు. అంతేకాదు, తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో నాయకత్వాన్ని మార్చేసి పార్టీని బలోపేతం చేసే కార్యక్రమం మొదలైందట.
మొత్తంగా రెండు రాష్ట్రాల్లో జనసేన భవిష్యత్తు రూట్ మ్యాప్ ని రామ్ తాళ్ళూరి చేతుల్లో పెట్టారు పవన్ కళ్యాణ్. 2018 నుంచి ఇప్పటి వరకు జనసేన రాజకీయ వ్యవహారాలన్నీ నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో నడిచాయి. ఒక దశలో పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో కూడా కీలక నిర్ణయాలన్నీ మనోహర్ చేతుల్లోనే ఉన్నాయన్న ప్రచారం కూడా జరిగింది. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మనోహర్ అనుమతి తప్పనిసరి అన్న వాతావరణం పెరిగిపోతోందని అప్పట్లో కొందరు నాయకులు ఆరోపించేవారు. కానీ ఇప్పుడు ఆయన మంత్రి అయ్యాక కుదరకపోవడంతో ఆ బాధ్యతలను రామ్ తాళ్ళూరికి అప్పగించారు అన్నది ఇంటర్నల్ టాక్. ఇప్పటివరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న నాగబాబు ఉత్తరాంధ్ర వ్యవహారాలు చూసుకుంటున్నారు. నాగబాబుకే పార్టీ వ్యవహారాల బాధ్యత ఇస్తారని కూడా ఒక దశలో ప్రచారం నడిచింది. కానీ సడన్ గా రామ్ పేరు బయటకు రావడం, ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించడంతో జనసేనలో పెద్ద మార్పులే జరగబోతున్నట్లు అంచనా వేస్తున్నారు పరిశీలకులు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.